రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా అంటే మీ నేమ్ కానీ, లేకపోతే ఏజ్ కానీ, అడ్రస్ కానీ, మీ రేషన్ కార్డుకు సంబంధించి Aadhaar నెంబర్ తప్పు ఉన్నా కానీ, గతంలో అంటే ఇంతవరకు ఎప్పుడు మనకి రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉన్నట్టయితే వాటిని రెక్టిఫై చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదు. కానీ కూటమి గవర్నమెంట్కి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఈ గుడ్ న్యూస్ ప్రకారం ఇక్కడ నుంచి మీ రేషన్ కార్డులో ఏవైనా సరే నేమ్ కానీ, ఏజ్ కానీ, సో సమ్ ఆఫ్ రీజన్స్ వల్ల కొన్ని డేటా అనేది మీకు ప్రాబ్లంగా ఉన్నట్లయితే, అంటే కొత్తగా వచ్చిన డిజిటల్ రేషన్ కార్డుకు సంబంధించి ఏవైనా తప్పులు ఉన్నట్లయితే వెంటనే వాటిని అప్డేట్ చేసుకోవచ్చును అని మనకి గవర్నమెంట్ ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ చూడండి. అలాగే మనకి కీలకంగా ప్రకటన చేసిన న్యూస్ పేపర్ కటింగ్స్ కూడా నేను ఇటు సైడ్ ప్రజెంటేషన్ చేస్తాను. సో చూశారు కదా, దీన్ని బట్టి ఇప్పుడు మనకు సంబంధించి మన రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే ఎలా చేంజ్ చేసుకోవాలి, దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, దీనికి ఏమైనా అమౌంట్ ఫీ అవుతుందా, సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసుకోవచ్చా, లేదా మనం డైరెక్ట్గా సచివాలయంకే వెళ్ళాలా, సో లేకపోతే మన మొబైల్లోనే ఫ్రీగా చేసుకోవచ్చా అని వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. గైస్, ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎందుకంటే చాలా రోజుల నుంచి చాలా మందికి కొన్ని రీజన్స్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ రేషన్ కార్డులో తప్పు ఉండడం వల్ల కొన్ని సంక్షేమ పథకాలు కూడా ఇనెలిజిబుల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి వీడియోని లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు చిన్న కామెంట్ చేయండి, నాకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది, అంటే మన వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు డైరెక్ట్గా ఈ రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన అప్లికేషన్ ఫామ్ మీరు స్క్రీన్ మీద చూసారు కదా, అది ఎలా ఫిల్ చేయాలి, లేకపోతే కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటనేది ఇక్కడ మీకు క్లియర్గా ఒకసారి స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. గైస్, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, మీరు ఇచ్చే కామెంటే మన వీడియోకి బూస్టింగ్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకు వచ్చేసి కొత్త రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన అప్డేట్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ ఇప్పటికే చాలా జిల్లాల్లో ప్రారంభమైంది. సో కొంతమందికి ఇంకా స్మార్ట్ రేషన్ కార్డ్స్ అయితే రాలేదు. ఇలా ఎవరికైతే రాలేదో వాళ్ళకి ఈ నెల లాస్ట్ లోపు మళ్ళీ వాళ్ళకు కూడా అయితే వస్తాయని ఈ విషయం అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయితే మీ కొత్త రేషన్ కార్డులోని మీ యొక్క వివరాలు తప్పుగా వాటి ఉంటే వాటిని ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఏంటి ఆ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో మీకు అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అందిస్తున్న ముఖ్యమైన వాటిలో స్మార్ట్ రేషన్ కార్డు ఒకటి. ప్రతి కుటుంబానికి నిత్యావసర వస్తువులు సబ్సిడీ ధరలకు అందించడమే కాకుండా అనేక సంక్షేమ పథకాలకు ఈ కార్డు తప్పనిసరి. అంటే మనకి రేషన్ కార్డు ఉంటేనే ఏ సంక్షేమ పథకానికైనా ఎలిజిబుల్ అవుతామో. అయితే కొన్నిసార్లు రేషన్ కార్డులో తప్పులు, పేర్లో స్పెల్లింగ్ మిస్టేకులు, ఇకపోతే కొత్త సభ్యుల చేరికలు లేదా చిరునామాలు అవసరం అవుతాయి. ఈ సందర్భంలో ప్రభుత్వం అందిస్తున్న అప్డేట్ కరప్షన్ సదుపాయం చాలా సులభంగా మార్పులు చేసుకోవచ్చు. అంటే ఏవైనా సరే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే వాటిని మార్చుకోవచ్చు. ఇకపోతే న్యూ రేషన్ కార్డ్ డీటెయిల్స్, ఇప్పుడు వచ్చే మనకి కొత్త రేషన్ కార్డులో ఏమేమి వివరాలు ఉంటాయి ఏంటి అనేది నేను మీకు ఇక్కడ కార్డు ఫోటో స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, అక్కడ ఇక్కడ కూడా చూసుకోండి. రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది, రేషన్ కార్డ్ టైప్ ఉంటుంది, head of the family of name of age gender అంటే ఎవరు మీ కుటుంబంలో కుటుంబ సభ్యులు అంటే ఫాదరా మదర్ ఎవరు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉన్నారు, ఇకపోతే ఫ్యామిలీ మెంబర్స్ నేమ్ ఏజ్ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ రిలేషన్స్ ఏంటి, ఇన్ కేస్ ఏదైనా రిలేషన్ మీకు తప్పు పడిందా, రేషన్ షాప్ ఐడి, అడ్రస్, ఇకపోతే మీకు సంబంధించి మీ రేషన్ కార్డు ఐడి, అడ్రస్ అనేది ఎక్కడ ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళి రైస్ తీసుకోవాలి, ఆ రేషన్ డీలర్కి సంబంధించి అడ్రస్ ఐడి కూడా అక్కడైతే ఉంటుంది. ఇకపోతే family permanent address, name of the address of the tahsildar office, మీకు సంబంధించి మండలం office address, family head photo, Q R code. So మెయిన్గా ఈ క్యూఆర్ కోడ్ ఏంటి అంటే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసే ఇక్కడ నుంచి మనకి రైస్ ఇవ్వడం జరుగుతుంది. సో గతంలో మాదిరి మనం అక్కడికి వెళ్ళినప్పుడు మన నెంబర్ ఎంటర్ చేసి మన డీటెయిల్స్ అనేది కాదండి, డైరెక్ట్గా ఇప్పుడు మనకి రేషన్ డీలర్స్ కూడా స్మార్ట్ మొబైల్స్ మాదిరి వస్తున్నాయి. ఇక్కడ మన రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ రేషన్ కార్డు అక్కడ పెడతానే అక్కడ స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేస్తానే మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఒక పర్సన్ని పిక్ చేసుకొని అథెంటికేషన్ తీసుకొని రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే క్యూఆర్ కోడ్లో కనిపించే వివరాలు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇకపోతే కార్డు స్కాన్ చేసినప్పుడు ఏమేమి డీటెయిల్స్ ఉంటాయి, కుటుంబ సభ్యుల పేరు, ఇకపోతే లింగము, వయస్సు. అంటే మన డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఏదైతే డిజిటల్ కార్డు ఎత్తుకొని వెళ్ళి ఆ డిజిటల్ కార్డు స్కాన్ చేసినప్పుడు మనకి ప్రతి సభ్యుడి వివరాలు విడిగా చూపిస్తాయి. కుటుంబ సభ్యుల పేరు, లింగము, వయసు, సో అండ్ సో డీటెయిల్స్ అన్ని ఇక్కడే కనిపిస్తాయి. ఇకపోతే ఆ హెడ్ ఆఫ్ the family కుమారుడు, కుమార్తె వంటి సంబంధం ఉందా లేదా, ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది కూడా రేషన్ డీలర్ దగ్గరనే మనం తెలుసుకోవచ్చు. అంటే మనం స్కాన్ చేసిన వెంటనే వీళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఇన్యాక్టివ్లో ఉన్నారా, యాక్టివ్లో ఉన్నారా, ఈకేవైసీ అయ్యిందా కూడా అక్కడే తెలుసుకోవచ్చు. ఇకపోతే మన జిల్లా, మండలం, గ్రామం వివరాలు, ration shop number, ration card type, so మీది బీపీఎల్ కార్డా, అంత్యోదయ కార్డా, ఏపీఎల్ కార్డా ఏంటి అనేది కూడా అక్కడే మనకు తెలిసిపోతుంది. ఇకపోతే స్కీమ్ వివరాలు, మనం పొందుతున్న రైస్కు సంబంధించి ఏ స్కీమ్ ద్వారా మనకు వస్తున్నాయి, మీరు తీసుకున్న సరుకుల సమాచారం, ఇన్ కేస్ మనం నెల నెల పొందినప్పుడు మనం బియ్యం తీసుకున్నామా, ఇకపోతే మనకి చక్కెర, సో బ్యాళ్ళు తీసుకున్నామా, నూనె ఏంటి, సో అండ్ సో what అంటే మనకి ఏవైతే ఇస్తారో అవి మనకి ఎక్కువ ఏమన్నా మన మీద చెక్ చేసి వాళ్ళు ఇవ్వట్లేదు అనేది కూడా మనకు తెలిసిపోతుంది. సో ఇకపోతే బయోమెట్రిక్ డేటా, తేదీ, స్థలం, ఎప్పుడు ఎక్కడ రేషన్ తీసుకున్నారో కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే తప్పు ఉన్నట్టయితే అప్లికేషన్ ఫామ్ ఏంటి, ఆ అప్లికేషన్ ఫామ్తో పాటు మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే first of all application form కావాలి, న్యూ రేషన్ కార్డ్ జిరాక్స్ కావాలి, ఫ్యామిలీ మెంబర్ Aadhaar జిరాక్స్ కావాలి, birth certificate. So in case మీకు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలంటే ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ కానీ ఏదైనా స్టడీ సర్టిఫికేట్ లేదా లైక్ మీకు క్లారిటీగా చెప్పాలంటే మీకు సంబంధించి రేషన్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇప్పుడు లేదు మీ Aadhaar లో ఒక విధంగా ఉంది, మీరు అప్డేట్ చేసుకోవాలంటే ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం మనకి బర్త్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. కొత్తగా వచ్చిన రేషన్ కార్డు, ఇకపోతే అప్లికేషన్ ఫాము ఎవరిదైతే మనకు అడుగుతున్నారో వాళ్ళ యొక్క Aadhaar కార్డు తీసుకుని వెళ్ళి మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడికి క్లియర్. ఇది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ లాగిన్లో చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. ఇకపోతే కొ- అంటే త్వరలో మనకి వాట్సాప్లో కూడా, అంటే మన మొబైల్లోనే మనమే సచివాలయంకి వెళ్లకుండా కూడా ఈ కరప్షన్ చేసుకోవచ్చు. అది కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఇకపోతే సచివాలయంలో సంబంధించి మన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఫారం అడగాలంటే మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి కూడా నేను వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఫామ్ అయితే ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మనము సంబంధించిన ఎంప్లాయీకి ఇచ్చిన తర్వాత వాళ్ళు అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మనకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అయితే వస్తుంది. ఈ నెంబర్ని మనము డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చును. సో ఇకపోతే ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత, అంటే మీరు ఏదైతే చేర్పులు మార్పులు చేసుకున్న ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు కొత్త కార్డు కూడా జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే ఆన్లైన్ ద్వారా మరి వాట్సాప్ ద్వారా అప్డేట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ప్రస్తుతం అందుబాటులో లేదు. కానీ సెప్టెంబర్ పదహైదు నుంచి అందుబాటులోకి రానున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో క్లారిటీ గుర్తుపెట్టుకోండి, ఈ నెల పదహైదో తేదీ నుంచి మీకు సంబంధించి రేషన్ కార్డులో ఏమైనా చేర్పులు మార్పులు ఏమైనా మిస్టేక్స్ ఉంటే అప్డేట్ చేసుకోవచ్చు. సో మీరు సచివాలయానికి వెళ్ళలేరంటే డైరెక్ట్గా మీ మొబైల్లో మీరే వాట్సాప్లో కూడా చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది లైవ్లో మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకా నెక్స్ట్ మనం అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్టయితే కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేస్తాను. ఈ వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి పాయింట్ డిస్క్రిప్షన్ వెబ్సైట్ రూపంలో ఉంటుంది. సింపుల్గా మీరు ఈ విధంగా స్క్రోల్ చేస్తాను. Ration card correction application form click అని అయితే ఉంటుంది. సింపుల్గా మీరు ఇక్కడ క్లిక్ చేయండి. జస్ట్ ఇక్కడ క్లిక్ చేస్తానే మీకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఇన్ కేస్ లేదంటే ఈ పీడిఎఫ్ అనేది సేవ్ చేసుకొని వెళ్ళి డైరెక్ట్గా అక్కడికి ప్రింట్ తీసుకొని వెళ్ళి మీకు సంబంధించిన Aadhaar కార్డు, కొత్తగా వచ్చిన రేషన్ కార్డు, మీరు ఏ మార్పులు చేయాలనుకుంటే దాని గురించి ఫీ చేసి ఇవ్వచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మనం ration card details change application form, first applicant full name. So ఇప్పుడు మీరు అప్లికెంట్ ఎవరైతే వెళ్ళి మేము ఏదైతే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ Aadhaar కార్డులో ఏ పేరు అయితే ఉంటో వాళ్ళ పేరు, వాళ్ళ Aadhaar నెంబర్, ఇకపోతే వాళ్ళ ఫాదరా, ఇకపోతే లేడీస్ అయితే వాళ్ళ హస్బెండా, సో నేమ్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మనకి ఎవరు ఫిల్ చేస్తున్నారు ప్రజెంట్, జెండర్ అంటే మేలా ఫీమేలా, లేడీసా బాయ్స్ అనేది అయితే మనకి అక్కడ టిక్ అయితే ఇవ్వాలి. ఇకపోతే డేట్ ఆఫ్ బర్త్, అలాగే మనకి క్యాస్ట్ ఏంటి, వాళ్ళ క్యాస్ట్ కూడా అప్డేట్ చేయాలి. అలాగే సబ్ క్యాస్ట్ అప్డేట్ చేయాలి. రిలీజన్ హిందూ అని పెట్టేయండి. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇన్ కేస్ మీరు ఏదైనా క్వాలిఫికేషన్ అయ్యి ఉంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ, సో ఇచ్చేయండి. లేదంటే నిల్ అని పెట్టేయండి, నో ప్రాబ్లం. ఇకపోతే మ్యారిటల్ స్టేటస్, ఇప్పుడు ఎవరైతే వెళ్ళారో ప్రజెంట్ ఆ పర్సన్కి మ్యారేజ్ అయిందా లేదా ఏంటని కూడా అక్కడ ఇచ్చేయండి. సో ఇక్కడ వాట్సాప్ నెంబర్, అలాగే వాట్సాప్ నెంబర్ ఉందా లేదా కూడా, అంటే మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఆ వాట్సాప్ నెంబర్ ఉందా లేదా కూడా, అంటే మనకు మొబైల్ ఏ నెంబర్ అయితే ఇచ్చామో దానికి వాట్సాప్ ఉందా లేదా అని కూడా మనకి అక్కడ టిక్ అయితే వేయండి. ఇకపోతే family income, occupation, habitation name, ration card number. So ఇప్పుడు ఏదైతే డిజిటల్ రేషన్ కార్డు వచ్చిందో ఆ రేషన్ కార్డ్ నెంబర్ కూడా మనం ఎంటర్ చేయాలి. ఇకపోతే if address change fill this.
ఇప్పుడు మీరు ఏదైతే అడ్రస్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఇన్ కేసు ఆ అడ్రస్ చేంజ్ అనేది ఇక్కడ మనకి స్ట్రీట్ దగ్గర స్ట్రీట్, పిన్ కోడ్ దగ్గర పిన్ కోడ్, ఇప్పుడు మీరు ఏదైతే కొత్తగా అడ్రస్ చేంజ్ చేయాలనుకుంటారో ఆ అడ్రస్ అనేది ఇక్కడ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత డీటెయిల్స్ చేంజ్ ఫిల్ this. ఇప్పుడు ఫుల్ నేమ్ ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, రిలేషన్ విత్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే హెడ్గా ఉంటారో రేషన్ కార్డులో వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇచ్చేసి, సపోజ్ ఇక్కడ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటే నేను చెప్పాను కదా, కొత్త రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డుతో పాటు ఇప్పుడు మీకు ఏదైతే Aadhaar కార్డు మీరు ఏదైతే చేంజ్ చేసుకోవాలనుకుంటారో దానికి సంబంధించిన డాక్యుమెంట్ అన్ని ఇక్కడ మనం ఇచ్చేసి, సిగ్నేచర్ అంటే ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వాళ్ళు సిగ్నేచర్ చేసి మీకు సంబంధించిన గ్రామ సచివాలయంలో ఇస్తే చాలండి. సింపుల్గా మీకు సంబంధించి ఏ వివరాలు అయితే అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ వివరాలన్నీ మీరు అప్డేట్ చేసుకోవచ్చును. ఇక్కడికి క్లియర్. సో లేదన్నా మేము సచివాలయం వెళ్ళలేమంటే డైరెక్ట్గా మీ మొబైల్లో మీరే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ కరప్షన్స్ అన్ని చేసుకోవచ్చు. ఆప్షన్ అనేది పదహైదు తర్వాత మనకి ఇనేబుల్ అవ్వడం జరుగుతుంది. ఆప్షన్స్ వచ్చిన వెంటనే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఆ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా. అలాగే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డు చాలా జిల్లాల్లో వచ్చాయి. మీ జిల్లాలో మీ కార్డు అనేది మీ దగ్గర ఉంటే అన్న మాకు కూడా కార్డు వచ్చిందని కామెంట్ చేయండి. హ్యాపీ. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి అప్ప. జై హింద్.